So hi guys, Pushpa two cinema అయితే వంద రోజులు అయితే కంప్లీట్ అయితే చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డ్స్, ఆ కలెక్షన్ కావచ్చు, నేను సపరేట్గా అయితే మాట్లాడాను. ఆ లెవెల్లో అయితే రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిన అని చెప్పుకోవచ్చు. One and only Pushpa two అని చెప్పుకోవచ్చు. పుష్ప త్రీ వస్తే ఎలాంటి రికార్డ్స్ పెడుతుందో, ఎలాంటి రికార్డ్ క్రియేట్ చేస్తుందో ఇమాజినేషన్కి నేనైతే వదిలేస్తున్నాను అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాంటి రికార్డ్ ఫస్ట్ అయితే పుష్ప సినిమా అయితే క్రియేట్ చేసిన అని చెప్పుకోవచ్చు. బాహుబలి టూ రికార్డ్ అయితే లేపేసింది. చాలా మంది అయితే లేపలేదు లేపలేదని అంటున్నారు అని చెప్పుకోవచ్చు. షేర్ ప్రకారంగా చూస్తే, ట్రేడ్ ప్రకారంగా, ఇంకా గ్రాస్ ప్రకారంగా, ఇంకా అన్ని ప్రకారంగా అయితే బాహుబలి టూని అయితే లేపేసింది మేకర్ దాంట్లో. అదే ట్రేడ్ దాంట్లో చూస్తే షేర్ ప్రకారంగా అయితే బాహుబలి టూని అయితే దాటేసింది. ఎప్పుడైనా సరే మనం ఒక సినిమాని ఇండస్ట్రీ చెప్పాలంటే ఇండియాకి షేర్ ప్రకారంగా చూస్తాం. షేర్ ప్రకారంగా ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసరికి పుష్ప టూ. అలాంటి రికార్డ్స్ అయితే క్రియేట్ చేసి వంద రోజులు అయితే ఈ రోజుల్లో అయితే కంప్లీట్ చేసుకుంది మన పుష్ప టూ ఫ్రెండ్స్. ఇంకా పుష్ప టూ సినిమా ఓటీటీలో ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసిన నేను సెపరేట్గా చెప్పాను, చూడాలి. ఇంకా మనం మైత్రి మేకర్స్ ప్రొడ్యూసర్ అంటూ ఆ, పుష్ప త్రీ ఎప్పుడు వస్తుందని కన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ లేకపోతే నైన్లో అయితే వస్తుందని తను చెప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మన sukumar గారు అయితే రామ్ చరణ్ గారితో సినిమా తీసిన తర్వాత నెక్స్ట్ ఫిలిం అయితే పుష్ప పార్ట్ త్రీ తీస్తున్నాడని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. అసలుకి పుష్ప త్రీ కోసం చాలా ఇండియా మొత్తం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పుష్పరాజ్ క్రియేట్ చేసిన స్వాగ్, మేనరిజం, యాటిట్యూడ్ ఇప్పటి వరకు అయితే ఎక్కడైతే తగ్గలేదని చెప్పుకోవచ్చు. అలాంటి రికార్డ్స్ అయితే పుష్ప త్రీ అయితే క్రియేట్ చేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి మరి ఎంతమంది పుష్ప పార్ట్ త్రీ కోసం ఎదురు చూస్తున్నారు, డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలుకి పుష్ప టూ రికార్డ్స్, అల్లు అర్జున్ అన్నకు వచ్చిన క్రేజ్, స్టార్డమ్, మార్కెట్, sukumar craze ఏ లెవెల్లో పెరిగిందని సపరేట్గా చెప్పాను. ఇది వీడియో హండ్రెడ్ డేస్ అయితే పుష్ప పార్ట్ టూ అయితే కంప్లీట్ అయితే చేసుకుందని చెప్పుకోవచ్చు. చాలా రికార్డ్స్ కలెక్షన్ అయితే రాబట్టింది అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.